హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు ఏంటండి సున్నుండల పిండితో జంతికలు అనుకుంటున్నారా? లేదండి, నిజమండి బాబు. చూడండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ఈ సంక్రాంతికి మీరు వండుకుంటారు. అసలు మన గోదావరి వాళ్ళందరికీ రుచులు మామూలుగా కాదు, దాంట్లో కనిపెట్టడం అనేది ఇంక అసలు మామూలుగా కాదు. ఏది ఎలా మార్చి చేస్తే టేస్ట్ వస్తుందా అనేది మనం ఒక ఏమంటారు రీసెర్చ్ లాగా చేసేస్తాం అనమాట. నేను అలాంటివి చాలా చేస్తాను అనుకోండి. దాంట్లో ఇన్ని రోజులు అందుకేనండి పిండి వంటలు వీడియోలు పెట్టకపోవడం, కొంచెం డిఫరెంట్గా వెరైటీగా చేద్దాం, రొటీన్గా కాకుండా అని ఇలా చేశానన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మిస్ అవుతారు. నేను పెద్ద గిన్నె బియ్యపు పిండి తీసుకున్నానండి. ఇది ఇంచుమించు మూడు పావులు బియ్యపు పిండి అనమాట. అంటే రేషన్ బియ్యం పట్టించేసుకున్నాను. తర్వాత మినువులు వేయించేసి చక్కగా దోరగా, ఇది మన సున్నుండల పిండి ఉంటుంది కదా, అలా మిల్లు పట్టించేసుకున్నాను రెండునమాట. అంటే సున్నుండలకి పనిచేస్తుంది నాకు, జంతికలకి పనిచేస్తుందని ఇలాగ మూడు వంతులేమో బియ్యం పిండి వేసాను, ఒక వంతు మినుము పిండి వేసాను అనమాట. అదే సున్నుండల పిండి వేసాను, అంతేనండి. తర్వాత నువ్వులు, ఉప్పు, కారం, కారం అది పచ్చికారం వేసాను అనమాట అండి నేను. అంటే సారీ, పచ్చికారం అని అంటే మనం పచ్చళ్ళలోకి వేసుకుంటాం కదా, ఎండు కారంలోనే వెల్లుల్లి వేయి కలపని కారం అనమాట. మసాలాలు మనం జీలకర్ర ఏం కలపకుండా వేసిన కారం అనమాట. అప్పుడే మనకు టేస్ట్ వస్తుంది. కొంచెం వాము, ఆ వాము నువ్వులు మన ఇష్టం అనుకోండి. కారం, ఆ ఉప్పు సరిపోయేంత వేసుకుని కలిపేసుకోవడమేనండి. దీంట్లో పెద్ద బ్రహ్మ విద్య ఏం లేదు. కానీ దీ దీన్ని మనం ఈ మినుములను బట్టి టేస్ట్ అయితే ఓ లెవెల్ అనమాట అండి, నెక్స్ట్ లెవెల్. నేను ఇన్ని రోజులు పిండి వంటలు ఎందుకు పెట్టలేదని అంటే, చూస్తున్నాను అన్నీ రొటీన్గా ఎప్పుడు చేసినవే, పోయిన సంవత్సరం కూడా ఇవే చేసాం, కానీ దీంట్లోనే ఇవే చెయ్యాలి. ఎలా చేయాలి? కొంచెం అలాగే కాకుండా లేదా శనగపిండి కలపడము, లేకపోతే పుట్నాల పొడి కలపడము ఇలా చేస్తాం కదా, అలా కాదండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా అయ్యో అంత సున్నుండల పిండి ఎక్కడ పట్టిస్తామండి అని అనిపిస్తే, మినువులు చక్కగా నానబెట్టేసి కుక్కర్లోనూ ఒక నాలుగు విజిల్స్ రానిచ్చేసి దాన్ని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసి ఆ పిండి కూడా కలుపుకోవచ్చండి. కలిపిన తర్వాత సరిపోయేంత నీళ్లు కలుపుకోవాలండి. అదోయ్ ఒక్కసారి మళ్ళీ కలిపేస్తే పిండి జోరైపోతే మనకి జంతికలు చుట్టుకోవడానికి రాదనమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. ఇలా చేసేసుకోవటమేనండి. మాకు సంక్రాంతి వస్తుందంటే గోదావరి వాళ్ళకి ఏంటంటే పిండి వంటలే. ఇంకా ఇంకా ఈ పదిహేను రోజులు ఏం వండాలి, ఏం చేయాలి, పండగ ముందు పండగ తర్వాత ఇంక ఇదే పని అండి. వండుతూనే ఉంటాం, కొంచెం డిఫరెంట్గా ఇంకా కొంచెం వెరైటీగా చేస్తానే ఉంటామండి. మాకు కడుపు నిండినా నిండకపోయినా కన్ను నిండాలి. చెప్పాను కదా ఏం వెరైటీలు చేయాలని ఆలోచిస్తామని. అదొకటి మొన్న వీడియోలో చెప్పాను, ఒక ఐటెం చేసినప్పుడు ఒకే రకం కాకుండా రెండు రకాలు ఎలా చేయాలని. మళ్ళా నేను ఏం చేశానంటే ఆ జంతికలు ఆ ప్లేట్ తీసేసి రిబ్బన్ పకోడీలాగా వేసాను, అదే పిండితో అనమాట అండి, పిండి ఏం మార్చకుండా. పిల్లల్ని తిన ఈరోజు పెట్టి నెక్స్ట్ డే అదే పెట్టామనుకోండి, ఈరోజు జంతికలేనా అని అంటారు కదా! అలా కాకుండా లేదు లేదు ఇవాళ రిబ్బన్ పకోడీ అని మార్చి పెట్టచ్చు. వాళ్ళు కూడా డిఫరెంట్‌గా ఫీల్ అవుతారు. కొంచెం టేస్ట్ అయితే ఏదో అసలు కంటే కొసరు ముద్దని ఇది కొసరుగా చేశాను రిబ్బన్ పకోడీ. జంతికల కంటే రిబ్బన్ పకోడీ బాగా వచ్చిందండి. ఎక్సలెంట్ అనమాట. టేస్ట్ అయితే అసలు చెప్పవసరం లేదండి. వెన్న వేయకపోయినా వెన్న వేసినట్టుగానే ఉందండి. నోట్లో వేసుకోగానే వెన్నలాగా కరిగిపోయినాయి అనమాట. అంత బాగున్నాయి. మీరు ఖచ్చితంగా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మీరే కామెంట్ చేసి చెప్తారు బాగుందండి టేస్ట్ అని. చేసుకున్న వాళ్ళైతే కామెంట్ అస్సలు చేయటం మర్చిపోకండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. నేను చెప్పానా, మా గోదావరి వాళ్ళకి ఏంటంటే కన్ను నిండిన సారీ కడుపు నిండిన కన్ను నిండదండి. మాకేంటంటే ఆకారాలు పెద్ద పెద్దగా కావాలి, పిండి వంటలు కూడా తక్కువ వండుకో, ఎక్కువ ఎక్కువ వండేసేయాలి. కొంచెం క్వాంటిటీ కుదరదు అనమాట అండి. బల్క్లో వండుకోవాలి. మాకు క్యాన్లే అనమాట. ఏదో చిన్న బాక్సు డబ్బాలు అలా కాదు, క్యాన్లు క్యాన్లు వండుకుంటాం అనమాట. ఇదిగోండి రిబ్బన్ పకోడీ చేశాను, జంతికలు చేశాను. ఎంత క్రిస్పీగా వచ్చినాయి అంటే మీకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. అసలు అది చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, తినేయాలనిపిస్తుంది కదా. ఒక్క జంతిక తింటే చాలండి, ఇంకా ఆ రోజు ఏమీ తినమన్నమాట. డైట్ గీట్ అన్నీ ఎగిరిపోతాయి, మామూలుగా కాదు. అసలు ఎంత క్రిస్పీగా వచ్చాయంటే ఏదో నేను వెన్న వేస్తే ఎలా ఉంటుంది అంత స్మూత్గా అంత టేస్టీగా వచ్చినాయి అనమాట అండి. సౌండ్ చూడండి, మీకు ఇప్పుడు సౌండ్ ఏమి వినిపించలేదు కదా, చూడండి అసలు సౌండ్ వినిపిస్తుంది. అర్థమైందా? ఇవే కాదు, ఆకుల పకోడీ కూడా అంతే అనమాట అండి. భలే కుదిరినాయి అండి ఈసారి అయితే, ఎక్సలెంట్ అనమాట. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు అస్సలు మర్చిపో.